మీడియా నెంబర్ 5 కర్ణాటక. ఇవి కూడా 10,000, 10,500 పడ్డాయంట మీడియా. ఇదేమో 10,000 గురు. ఇదేమో కొద్దిగా బాగుంది, వాటర్ స్ప్రే ఉంది. మీడియాలో కాస్త బాగుంది వాటర్ స్ప్రే. కర్ణాటక అన్నీ 2043 మీడియాలే, మంచి రంగులు ఉన్నాయి. 12,000 వేసారు. రంగులు బాగున్నాయి, ఆరుదలు ఉన్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోని లేకపోతే 12,000 పడ్డాయి. సైజులు లేవు, సైజులు తక్కువ ఉన్నాయి. రంగు ఒకటే బాగుంది, అది కూడా రంగు కూడా మరీ మంచి రంగు ఏం కాదు. 11,500 వేశారు బెస్ట్లే. రోమి 26 సైజ్ తక్కువ బెస్ట్లు. రోమి 26 11,500 బెస్ట్లు. కర్నూలు మంచి ఆరుదలు ఉన్నాయి, నీళ్లు కొట్ల అంట. సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. 10,000 వేశారు. చూడండి రంగులు చూడండి. దేవనూరు డీలక్స్ అండి ఇది బెస్ట్, 12,000 అడిగారు. ఇది బెస్టే కానీ వాటర్ స్ప్రే ఉంది. ఇది 11,000 వేశారు. నీళ్లు కొట్టుండే బెస్ట్లు. చల్లదనాలు ఆరుదల 11,000, 12,000 వేశారు. ఏ సైజులు వస్తున్నాయి దేవనూరు డీలక్స్, సైజులు తగ్గిపోయినాయి. ఇది రంగు ఉంది కానీ సైజు తక్కువ. సూపర్ 10 అండి, నంద్యాల ఏరియా. 12,000 అడిగారండి డీలక్స్. ఇవి కూడా వాటర్ స్ప్రే ఉన్నాయి, కాకపోతే ఆరుదలు ఉంది. లైట్ కలర్ సూపర్ 10. ఇది చూడండి, ఇగో ఉన్న దాంట్లో డీలక్స్ కానీ వాటర్ స్ప్రే ఉంది. 12,000, 12,500. నెంబర్ 5 అన్నీ కర్ణాటక ఏరియా. వాటర్ స్ప్రే ఉన్నాయి కానీ ఆరుదలు ఉన్నాయి. మీడియం బెస్ట్లో 11,000 వేశారు. సైజు తక్కువైనా మీడియం బెస్ట్ల కింద వస్తాయిలేండి, కలర్లు బాగుంటాయి. కర్ణాటక నెంబర్ 5 పౌడర్ మిల్ వాళ్ళు రాశారు. అమ్మకు సేల్స్ వాళ్ళు కాదు, పౌడర్ మిల్ వాళ్ళు. 11,000. మొత్తం కర్నూలు తేలిపోయినాయి క్వాలిటీలు. 8,000 అట్లా అడుగుతున్నారంట మీడియాలు. కలరు తెలుపరు వచ్చేసింది. కర్నూలు ఆరుదలు ఉన్నాయి. 8,000, 8,500 మీడియాలు. సూపర్ డీలక్స్ 13,500 వేశారు. 355 సూపర్ డీలక్స్ అసలు 355 ఎట్లుంది చూడండి క్వాలిటీ, బొమ్మ హైలైట్ క్వాలిటీ. సైజు కానీ, పట్టి కానీ, కలర్ కానీ, ఆరుదల కానీ హైలైట్.
సైజు డీలక్సే కానండి, ఎక్కడన్నా ఒక తలపరు ఉందని 13,300 రాశారు. ఇంకా బెస్ట్ కిందే అనుకోండి. తేజ బాగుంది క్వాలిటీ. ఒక్కటి ఎక్కడన్నా ఒక కాయ తలపరు ఉండేపాటికి 13,300. నోలి వాటర్ స్ప్రే మీడియం బెస్ట్. ఎక్కడన్నా ఒక కాయ గ్రేడింగ్ కూడా ఉంది. సైజు కొద్దిగా మీడియం బెస్ట్ కింద అనుకోండి. మీడియంలో మంచి అనుకోండి. లేకపోతే 9,000 వేశారు. వాటర్ స్ప్రే ఉన్నాయిగా కర్నూలు. 300 డీసీ తొడాలు తీసేవాళ్ళు రాశారు. తేజ చల్లదనాలు బాగుంది, బెస్ట్. డీలక్స్లో చల్లదనం అనుకోండి, అది బెస్ట్ చల్లదనం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే కాయలు మ్యాక్సిమం ఇంతే సైజులు ఉన్నాయి. డీసీ తొడియాలు తీసేవాళ్ళు రాశారు. చీకటిగా ఉంది. సూపర్ డీలక్స్ తేజ 13,500. క్వాలిటీ బాగుందండి సైజు. 13,500 తేజ. మామూలుగా లేదు కాదు, సూపర్ అంటే సూపర్ డీలక్స్ 3-4 అని బ్లడ్ కలర్ ఉన్నట్టుంది చూడండి. బా 14,200, 14,500. ఓ సూపర్ డీలక్స్. మామూలుగా లేవు అసలు కాయలు, బద్దలు ఉన్నట్టున్నాయి. కలర్ కానీ చమకు కానీ మెరుస్తుందండి అసలు. యార్డ్లో ఈ రకాలు అసలు దొరకవు. ఓన్లీ వాటర్ స్ప్రే తాలు 4,000 వేసారు. ఎట్టున్నాయి చూడండి, వైట్ పేపర్లు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. బాగా వాటర్ స్ప్రే చేశారు. 4,000. మీడియం బెస్ట్లో తలపర తగులుతుంది, లైట్ కలర్. ఈ 11,500 అడిగారు తేజాలు. ఇదిగోండి, కలర్ కూడా లైట్ కలర్ ఉన్నాయి, తలపర కూడా ఉన్నాయి. కాయ ముడత వచ్చింది పైగా, ఇలా ముడత కూడా వచ్చింది. లైట్ కలర్, మీడియం బెస్ట్ రంగు ఉంది కానీ మీడియం బెస్ట్, తలపర కూడా ఉంది. 11,500. తొడియాలు చల్లదనాలు కానీ డీలక్స్లో చల్లదనాలు. ఈ మిషన్ కటింగ్ పార్టీ అంట, తొడియాలు చేయడానికి మిషన్ కటింగ్ అంటున్నారు. సైజు ఓ మాదిరి సైజు ఉండాలని 12,000 రాశారు.
బెస్ట్ సలదన. ఇవన్నీ అయ్యే మంచిగా ఉన్నాయి క్వాలిటీలు కాబట్టి చల్లదనాలు ఆరకుండానే తెచ్చినాయి. 12,000. చూసారా, సైజులు బాగున్నాయి. సైజు తక్కువ 3-4 అన్లన్నీ బెస్ట్లే, సైజు తక్కువ. ఇదిగో ఇది ఈ సైజు ఉన్నాయిను, ఈ సైజు కూడా ఉన్నాయి. ఇదేమో 25, 12,500 అడిగారు. ఇదేమో 13,000 అడిగారు. ఇది కొద్దిగా బాగుంది, బెస్ట్. ఇవన్నీ బెస్ట్లు అంతే, డీలక్స్ కింద రావు. బెస్ట్లు సైజు తక్కువ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది ఈ సైజు ఉంది, ఈ సైజు ఉంది. షార్క్లు అండి, బెస్ట్లే కానీ తెలపరు ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇగో. ఇది తగులుతున్నా పక్క తెలపర తగులుతున్నా, పక్క తెలపర చాలా ఉన్నాయి అట్టాడి. ఒకళ్ళేమో 65 రూపాయలు రాశారు. ఇది ఏమో ఇవి కూడా అంతే 65 రాశారు, కానీ 67 రూపాయలు ఇంకోళ్ళు రాశారంట. కొద్దిగా రంగులు బాగున్నాయేమో 67 రూపాయలు ఒకళ్ళను, 7,000 మళ్ళీ ఇంకోళ్ళు రాశారంట. తీస్తాను చూడండి, 65 నుంచి 67 ఒకళ్ళు, 67 నుంచి 7,000 ఒకళ్ళు, రంగును బట్టి. అన్నీ ఎరుపులే కనబడ్డాయి. 10,000 అంట. మొత్తం ఎరుపులే ఉన్నాయి దీంట్లో. సైజు 10,000 పడ్డాయి చూసారా, 10,000 పడ్డాయి. వా
ముందు మెయిన్ ఇది లేదు, ఎన్ని వచ్చినా ముందు అది
10,000 పడ్డాయి. డార్క్ మీడియం అయితే ఆరుదలు ఉన్నాయి, మీడియమే ఆరుదలు ఉన్నాయి, మీడియం కిందే ఆర్మూర్. ఈ ఆర్మూర్లే పళ్ళు తగులుతున్నాయి బెస్ట్లో. రంగు బాగుంది, బెస్టే కానీ రంగు బాగుంది, చల్లదనం. ఇది 10,000 పడ్డాయి. పండు కూడా ఉంది, రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఆరుదలు ఉన్నాయి బెస్ట్లో, ఆరుదలు ఉన్నాయి తేజాలే. ఈ గద్వాల ఏరియా అంట, మన దేశవాళి. డార్క్ కలర్ కాబట్టి చమక్కు ఉంది కానీ డార్క్ కలర్. 12,000, 12,500 తేజాలు బెస్టే కానీ సైతం 12,000 మ్యాక్సిమం. ఒకళ్ళు 12,500 రాశారు. ఉంది కానీ మీడియం బెస్ట్ చల్లదనం. ఇది కూడా మీడియం బెస్ట్ 10,000, సారీ 11,000 రాశారు. మీడియం బెస్ట్లో చల్లదనం 11,000 రాశారు. కలర్ కూడా డార్క్ కలర్ అయింది.
క్వాలిటీలు తగ్గిపోయినాయి చూసారా, అన్ని మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయి. మీడియాలు తేజ అప్పుడే మీడియాలు వచ్చినాయి. ఎంత మీడియం వచ్చింది చూడండి, తెలపరు కూడా ఉంది. 10,000 రాశారంట. 10,000 10,500 ఇద్దరు రాశారంట. మీడియం 10,000 అంట. షార్క్ మీడియాలు వచ్చింది చూడండి. ఇవాళ మీకు మీడియాలో ఎక్కువ కనబడతాయి. షార్క్ ఏమైనా కానీ రకాల్లో మీడియాలు షార్క్ 10,000 పడ్డాయి. దొంగ తేజ కొనేవాళ్ళు కొంటున్నారు. బీహార్ బ్యాచ్ అట్లాంటి వాళ్ళకి పోతాయి. ఊరు ఎల్లో గోల్డ్ అండి. వాళ్ళు 18,000 రాశారంటే ఇంకోళ్ళు 20,000కి షాంపీలు తీసుకెళ్లారంట. మెయిన్ ఏంటంటే ఇంత క్వాలిటీ లేవు మార్కెట్లో. ప్యూర్ ఎల్లో మీకు ఇదిగో ఇదిగో చూసారా ఇట్లుంటాయి. ప్యూర్ ఎల్లో అయినా సైజు సూపర్ అసలు క్వాలిటీ. 3-4 అంతా 7,000 7,500 అట్లా వేసారంట అండి. 3-4 అంతా 3-4 అంత. బా సూపర్ డీలక్స్ అండి అన్నీ. 5531 కలర్ కూడా హైలైట్. 12,000 వేసారంట. సైజులు కానీ కలర్లు కానీ ఆరుదల కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి చూడండి పళ్ళు తగులుతున్నాయి. 5531 9,000 95 అట్లా అడుగుతున్నారంట. సైజు కూడా తక్కువే ఉంది, ఎక్కువ తగులుతున్నాయి పళ్ళు. 5531 చల్లదనంలో పండు తగులుతుంది. 9500 అడిగారంట, 10,000 రాసుకోమంటున్నారు. సైజు కూడా తక్కువ, రంగు ఒకటే బాగుంది. ఏ కర్ణాటక అండి 5531. రంగులు ఉన్నాయి, చల్లదనాలు తెలపర తగులుతున్నాయి. బాగా నీళ్ళు కొట్టుకొచ్చారండి, బాగా వాటర్ స్ప్రే ఉన్నాయి. ముద్దలు మొత్తం అసలు వాటరే. 8,500 పడ్డాయంట. రైతులు బేరగాళ్ళు కాదు, రైతులే. కర్ణాటక ఒక్కరోజు అయితే వేడొస్తాయినట్టున్నాయి అన్నీ. రంగులు ఉన్నాయి కాబట్టి 8,500 వేశారు. ఇంకా 2 లాట్లు ఉన్నాయి పళ్ళ, ఇంతవరకు పడ్డాయి. రంగులు ఉన్న దాని మీద 85 రూపాయలు పడ్డాయి. ఏరియా అవన్నీ సూపర్ 10లు బెస్ట్లు 11,000 11,200 రాశారంట. సూపర్ 10 మాచర్ల. మనకి ఏంటంటే ఇందులో వాటర్ స్ప్రే ఉండదు, ఆరుదలు ఉన్నాయి, రంగు కూడా ఉంది. సైజు తక్కువ, ఒక రకంగా సైజులు లేవు. సైజు పెద్దది ఉన్నాయి, సైజు తక్కువ, రెండు ఉన్నాయి దీంట్లో. కాకపోతే మాచర్ల ఏరియా నీట్గా ఉంటుంది. అంటే కానీ లైట్ సల్దనం ఉంది. 355 12,000 అడిగారంట లైట్గా.
లైట్ సల్దనం ఉండేపాటికి 12,000 అడిగారంట. 355. క్వాలిటీలు చూడు పడిపోయినాయి చూడండి. పండు లైట్గా ఎక్కడ ఒకటి.